అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారికి ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అయితే మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. మీ ప్రయాణం ఆసక్తికరంగా సాగుతుంది. వ్యాపారులకు లాభసాటిగా ఉంటుంది. మీరు స్నేహితుల నుండి మద్దతు పొందుతారు. అన్నదమ్ముల మధ్య విభేదాలు సద్దుమణిగిన తర్వాత పరిస్థితులు అనుకూలిస్తాయి. భూమి, భవనం, దుకాణం, కర్మాగారం తదితర వాటిలో కొనుగోలు చేయడానికి ప్రణాళిక రూపొందించబడుతుంది. ఈరోజు నూతన వాహన యోగం ఉన్నది. ఉద్యోగమున అధికారుల అనుగ్రహం కలుగుతుంది. కుటుంబ సభ్యులతో శుభకార్యాలలో పాల్గొంటారు. మొండి బాకీలు వసూలు అవుతాయి. ఈరోజు మానసికంగా గందరగోళానికి గురవుతారు. మీరు చాలా సంయమనంతో పనిచేయండి. మీకు ఎవరితోనైనా వాగ్వాదం ఉండొచ్చు. ఉద్యోగులు ఈరోజు కార్యాలయంలో ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. అయిష్ట మనస్సుతో మీరు మీ పనిని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. ముఖ్యమైన ప్రణాళికను రూపొందించడం ద్వారా దీనిని నివారించవచ్చు. మీరు పిల్లలతో మంచి సమయాన్ని గడుపుతారు. వారి విద్య మరియు వృత్తిపై దృష్టి పెడతారు. ఈరోజు మీరు మీ శత్రుత్వాన్ని తొలగించుకొని పనిచేయాలి. ఇలా చేయడం వల్ల మీరు సానుకూల ఫలితాలను పొందుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 4. మీ అదృష్ట రంగు ఆకుపచ్చ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.